Kothur Rangareddy డిస్టిక్లో ప్రపోజ్డ్ రీజనల్ రింగ్ రోడ్కి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ ప్రాజెక్ట్ పేరు బెల్మాంట్ కౌంటీ. ఇక్కడ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ చూసుకుంటే Microsoft data center, L V Prasad Eye Institute, My Home Smart City, Aerolite, Pokarna Engineered Stones, Nova Screen, Natco Pharma లాంటి వెల్ ఎస్టాబ్లిష్డ్ కంపెనీస్కి కేర్ ఆఫ్గా ఈ ప్రాజెక్ట్ లొకేట్ అయి ఉంది. Forty and thirty three feet internal roads, electricity and L E D street lights, underground drainage సిస్టమ్తో underground water tank connectivity, twenty four seven security, entrance arch, club house, children play area and park, cricket net, badminton, basketball courts లాంటి ప్రీమియం అమ్యూనిటీస్తో రెడీ టు కన్స్ట్రక్ట్ ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. డిటీసీపీ అండ్ రేరా అప్రూవల్తో పాటు ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త జీవో ప్రకారం ఈ ప్రాజెక్ట్ హెచ్ఎండిఏ పరిధిలోకి కూడా వస్తుంది. వన్ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ సైజెస్తో పాటు ప్రతి plot just fifteen thousand rupees per square యార్డ్కి అందిస్తున్నాము. సో ఇంకెందుకు లేట్, సైట్ విజిట్ కోసం వెంటనే కాల్ చేయండి.